చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఏదైతే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి అక్కడికక్కడే పరిష్కరించే విధంగా ఆయన చర్యలు తీసుకున్న పరిస్థితి. ఆయన ఈరోజు చంద్రగిరి నియోజకవర్గం పనబాకం ప్రాంతంలో ఆయన పర్యటించారు. ఆ ప్రాంత ప్రజలు చెప్పిన సమస్యలను అక్కడున్న అధికారులు పిలిచి అక్కడికే ఆ సమస్యను పరిష్కరించే విధంగా చర్యలైతే చేపట్టారు. సమస్యలను పరిష్కరించడానికి ప్రజా వేదిక ద్వారా కూడా ఈ సమస్యలను పరిష్కరించే విధంగా ఆయా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎవరైతే ప్రజలు ఆ సమస్యలను చెప్పారో వెంటనే అక్కడికక్కడే ఆ సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు దిశానిర్దేశం కూడా చేశారు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని.
మీకు యాక్చువల్గా డోర్ టు డోర్ ప్రోగ్రామ్ పెట్టుకోవడం జరిగింది. మన chandrababu నాయుడు తొలి అభివృద్ధి పరిపాలనలో భాగంగా ప్రతి ఇల్లు తిరగాలనుకున్నాం. అమ్మ చనిపోయిన దానివల్ల నేను కనీసం 9 నుంచి 11 నెలలు ఎవరైనా ఎక్కువ పోకూడదు అని చెప్పడం జరిగింది. దానివల్ల మీ సమస్యలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను మీ దగ్గరికి ఏ విధంగా డోర్ టు డోర్ తిరగాలనుకున్నాం. దానిలో భాగంగా ఈ విధంగా సచివాలయం దగ్గర కూర్చొని గతంలో రెవెన్యూ సమస్యలు పెట్టినప్పుడు మీరు ఇచ్చిన అర్జీలు ఏది కంప్లీట్ అయింది, ఏది కంప్లీట్ కాలా, ఎందుకు కంప్లీట్ కావాలనే దానికి ఎందుకు జరిగిందని మీకు వివరించేదానికి అధికారులు, అదేవిధంగా ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా వాటిని తీసుకొని వాటిని తొందరగా ఒక నెల నుంచి, అంటే సమయం కొన్ని వచ్చి ఒక 10 రోజులు అవుతాయి, కొన్ని నెల రోజులు అవుతాయి, కొన్ని 2 నెలలు అవుతాయి. వాటన్నిటిని నేనే డైరెక్ట్ తీసుకోవాలని కూడా మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో మొదటిగా మన పనబాకం సచివాలయం కూడా చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏమంటే మీకు తెలుసు, ఇప్పుడు అందరూ వంటలు అలా వెనకాల మాట్లాడుతున్నా. 3 సంవత్సరాల తర్వాత ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ గెలిచాం. గెలిచి అక్కడ కొంచెంసేపు అక్కడ మాట్లాడుతున్నా ఆస్తులు ఉంటాయి. ఆస్తులు నెరవేర్చాల్సిన బాధ్యత నాపై ఉంది. అంటే ఎవరు కానీ ఇక్కడ మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు కానీ, janasena కుటుంబ సభ్యులు కానీ, tdp కుటుంబ సభ్యులు కానీ ఊళ్ళో సొత్తు లాక్కుని మాకు ఇవ్వాలి, లేదా దౌర్జన్యం చేయాలి, లేదా రిపోర్ట్ చేయాలి ఎప్పుడు మనకు ఉండదు. మన సొత్తు మనకు ఉండాలి, మన ప్రాబ్లమ్స్ ఉంటే మనం క్లియర్ చేయాలి, లేదంటే గతంలో మనకు జరిగిన అన్యాయాల్ని క్లియర్ చేయాలని వృత్తి తప్పించి ఎప్పుడు వేయకూడదు. దీన్ని మీరు పరిష్కరిస్తే 100% తెలుగుదేశం పార్టీ ఇక్కడ స్టాండర్డ్ అవుతుంది. ఒక ఎమ్మెల్యేగా కాకుండా ఇక్కడ నా కోసం కష్టపడిన పనబాకం పంచాయతీ నాయకులందరూ కూడా బాగుంటారనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. చెన్నరాయలు గారు ఏమంటే పాస్బుక్ రాలేదు 6 నెలలు ఇచ్చేసి, దాన్ని కూడా నేను కనుక్కున్నా. ఏమంటే అది కూడా సమస్య ఏమైనా అవుతుందని చెప్పారు. అదేవిధంగా గురవయ్య గారు చెప్పారు, మా ఎమ్మెల్యే గారికి అన్ని చెప్పాం, కానీ కొన్ని రెవెన్యూ పనులు జరగట్లేదు ఇక్కడ మాకు అనేసి వాటిని విశదీకరిస్తారు. అదేవిధంగా గ్రామ పంచాయతీ అధ్యక్షుడు మన వెంకటేశ్వర గారు అతను రిటైర్ అయిన ఆయన చెప్పారు కూడా, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి హై స్కూల్ కానీ, ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్ కానీ, సచివాలయం కూడా అన్ని ఉంటాయి. మాకు ఇక్కడ అందుబాటులో లేదు పోలీస్ అవుట్ పోస్టింగ్ కానీ, అదేవిధంగా పనబాకం అనుపల్లిపోయే రోడ్డు కానీ, అదేవిధంగా వెటనరీ హాస్పిటల్ కానీ అడిగారు.